శివాయ గురువే నమః. ఆణిముత్యాలలో ఆణిముత్యం ఉప్పు. ఉప్పు వలన మనిషికి ఎలాంటి నష్టం వాటిల్లుతుందో తప్పక తెలుసుకోండి. వీడియో మొత్తం చూడండి. ఏముందిలే ఉప్పే కదా అనుకోవద్దు. ఆ ఉప్పు కల్ వలన కలిగే నష్టం అంతా ఇంతా కాదు. రుచి కోసం ఉప్పు తింటే బీపీని కొనుక్కున్నట్లే సుమా. బీపీయే కాదు, చాలా వ్యాధులు ఈ ఉప్పు ఎక్కువ వాడటం వలన కలుగుతాయి. కీళ్ల నొప్పులు ఇప్పుడు ఎక్కువగా కీళ్ల నొప్పులతో ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. శరీరంలో ఎక్కువ అయిన ఉప్పు అంతా కీళ్లకు కూడా పాడు చేస్తుంది. ఈ కీళ్ల సందులు మూలల్లో బూజులు ఎక్కువగా పడుతుంటాయి ఇళ్లల్లో. అలాగే ఈ కీళ్ల సందులు మూలల్లో కూడా ఈ ఉప్పు ఎక్కువ చేరితే కీళ్ల సందుల్లో జాయింట్లలో చేరి నిలువ ఉంటుంది. ఎక్కువ ఎక్కువగా ఉప్పు తినటం వలన ఈ భాగాన్ని ఎక్కువగా పాడు చేస్తుంది. కీళ్లను కీళ్లను పాడు చేయనదే దానికి నిద్ర పట్టదు. కీళ్ల మధ్యలో నిలువ ఉన్న ఉప్పు అక్కడ జిగురు పొరలను కీళ్లను తినివేస్తుంది. అందువలన కీళ్ల నొప్పులు తగ్గాలనుకునేవారు ఉప్పు తినటం మానకపోతే జీవితంలో అవి తగ్గవు. వయసులో కీళ్ల నొప్పులు వచ్చేస్తున్నాయి చిన్న వయసుల్లో కూడా ఇప్పుడు అని మాటలు అనుకుంటా ఉంటారే కానీ ఉప్పు వే మానివేయాలని ఒక్కరు కూడా ఆలోచించటం లేదు. ఇప్పుడు చిన్న వయసు వారికి కూడా కీళ్ల నొప్పులు వస్తూ ఉన్నాయి. తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఈ కీళ్ల నొప్పులు తగ్గాలంటే ముందు ఉప్పు మానివేయమనే చెబుతున్నారు. చివర మన భాగాలకు కొన్ని భాగాలకు నష్టం వాటి వాటిల్లుతూ ఉంటుంది. ముఖానికి, చేతులకు, పాదాలకు, మోకాళ్లకు నీరు పట్టి ఉబ్బటం గమనిస్తూ ఉంటారు. నొక్కితే సొట్టలు పడుతూ ఉంటాయి. శరీరంలో ఎక్కువై ఎక్కువైన ఉప్పు ఈ భాగాలలో ఎక్కువ నిల్వ ఉంటుంది. ఈ నిల్వ ఉన్న ఉప్పు వలన ఆ భాగాలు దెబ్బతినకుండా శరీరం అక్కడకు ఎక్కువ నీటిని పంపి ఉప్పుకు కవచంలా నీటిని నిల్వ ఉంచుతుంది. ఈ నీటి వలన ఉప్పు అక్కడి కణాలను, ఎముకలను పాడు చేయకుండా కాపాడగలదు. లోపల నీరు పట్టినప్పుడు పైకి ఉబ్బి లోపల కణాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఏదైనా శ్రద్ధ తీసుకుంటేనే మనిషి జీవితం ఆరోగ్యంగా ఉండాలంటే శ్రద్ధ, శరీరముపై శ్రద్ధ తప్పదు.
రుచుల కోసం ప్రాకులాడితే ఆహారం వల్ల ఈ ఉప్పు ఎక్కువ తినటం వలన శరీరంలో రోగాలను ఆహ్వానించిన వారమవుతాము. మన శరీరం మన మంచికి సహకరిస్తుంది. ఆ శరీరం చేసే హెచ్చరికలు పట్టించుకోకపోతే అది మన కర్మ. ఒక పక్క నీరు పడుతున్న ఉప్పు మానకుండా సంవత్సరాల తరబడి తింటూ ఉంటే బాధతో మూలుగుతూ ఉంటారే కానీ శరీరం చేసే హెచ్చరికలను పట్టించుకోరా. జీవితంలో సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ఉప్పు తప్పక మానివేయండి. కొంచెం ఉప్పు ఆహారంలో చేర్చుకొని ఎక్కువ కాకుండా కొంచెం మీరు రుచికి కావాలనుకుంటే నిమ్మరసం అలాంటివి పిండుకొని కూరల్లో తినండి. ఉప్పుని అవాయిడ్ చేయండి. డాక్టర్లు చెప్తూ ఉన్నా ఏముందలే అనుకుంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత వాటి ప్రభావం శరీరంపై చూపించినప్పుడు ఆ శరీరంతో మీ మనసు పడే బాధ ఎవరికీ అర్థం కాదు. కాబట్టి త్వరగా మేలుకోండి. మీరు సంపూర్ణ ఆరోగ్యం కా ఆరోగ్యంగా ఉండాలనుకుంటే ఉప్పుని మానివేయండి. కొంచెమే యాడ్ చేసుకోండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోను వేరొకరికి షేర్ చేయండి. చిన్న లైక్ ఇస్తే వేరొకరికి వే వీడియో వెళ్తుంది. ఆదరించండి.